నమస్తే అండి, నేను మీ Shadow Shankarని. ఈరోజు మనం మాట్లాడుకునే అంశము మీద అంటే చాలామందికి కొంచెం బాధాకరంగా ఉండొచ్చు, కానీ తప్పదు, కానీ మనం మాట్లాడుకోవాలి. ఏంటంటే జూబ్లీహిల్స్లో ఎలక్షన్లకు మీద మన కాంగ్రెస్ ప్రభుత్వం మేమే గెలిపాం, మేమే గెలిచాం అంటారు. అది ఇది ముమ్మాటికి తప్పని మనం అనొచ్చు. అది వాస్తవానికి చెప్పాలనుకుంటే అది మన వాళ్ళకు తెలుసు, అందరూ తెలుసు ప్రజలకు. ఎందుకంటే అక్కడ జరిగిన గెలుపుకు మొత్తం కారణం Naveen Yadav. ఆయన అనుచరులే కావచ్చు, ఆయన కార్యకర్తలే కావచ్చు, ఆయనే కావచ్చు, సొంత కష్టంతోనే ఆయన గెలిచిన అనుకోవచ్చు. అది ఎట్లా అంటారా, ఎప్పుడు నిత్యం ప్రజల మధ్యలో ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే ఆయన ఒక లోకల్ అనే కాన్సెప్ట్ ఎక్కువ కొంచెం బలం అయింది అనుకుందాం. Naveen Yadav ఒక ఏ పార్టీ ఉన్నా గెలిచే క్యాండిడేట్ అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన కష్టపడ్డ తీరు అలా ఉంది. ఆయనకి ఇచ్చిన అవకాశానికి అదే కాంగ్రెస్ ఇచ్చింది, అవకాశం ఇచ్చింది అనుకుందాం, ఏదో అది లక్ అనుకోవచ్చు, అదే అది కాంగ్రెస్కి లక్ అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన పెట్టుకోవడం, ఆయన ఎంచుకోవడమే. ఎందుకంటే చాలా చిన్న వయసు అయినా కానీ చాలా చురుకుగా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలను కలుపుకుంటూ పోయే వ్యక్తి. ఆయన ఎలక్షన్ల పోటీ చేసిన ఆయన సీటు ప్రకటించిన మరుక్షణం నుంచి రౌడీ, గుండా అని, వాళ్ళ ఫ్యామిలీ అట్లని ఏదైనా ఎన్నో అవమానాలు చేశారు. కానీ అన్నిటికీ తట్టుకోండి, అది గొప్పతనం. ఎందుకంటే ఆయనకు వచ్చే ప్రచారం ఎట్లుందంటే, సరే ఆయనకు పడని వాళ్ళు ఉండొచ్చు, పడే వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళు ఎందుకంటే రాజకీయాల్లో ఇది ఒక కామన్. ఎందుకంటే ఒకరి మీద ఒకరిని బురద చల్లుకోవడం, ఎవరి మీద ఎందుకు మాట్లాడుకోవడం, వాని మనిషితోనే వానికి పసిలిచ్చి మాట్లాడిపోయారు అని చూస్తాం. ఎందుకంటే నెల రోజులు ఈ మన తెలుగు రాష్ట్రాలు రెండు కావచ్చు, దేశం మొత్తం కూడా ఈ ఎన్నికల మీద చాలా ఇంట్రెస్ట్గా జరిగింది. అసలు ఈ ఇంత ఇటువంటి ఎన్నికలు ఇంకెప్పుడు జరగవు, అసలు జరగలేవు అనుకుందాం. ఎందుకంటే సొంత పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఆయన రౌడీ, గుండా అని చెప్పారు. అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చినా కానీ ప్రచారం చేసినా కానీ ఏం అంతమంది మాత్రమే ప్రచారం చేశారు. ఎందుకంటే అసలు అక్కడ కాంగ్రెస్ ఓడిపోయింది అనొచ్చు, Naveen Yadav గెలిచి. ఎలా అంటారా, ఎందుకంటే అక్కడ ఓటింగ్ శాతము ఒక 50% కూడా కాలే. అంటే 50% కావాలంటే ఒక 50% ప్రభుత్వం మీద నిరాశ ఉన్నట్టే, వాళ్ళ ప్రభుత్వం మీద నమ్మకం లేదనుకోవచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఇంకోటి ప్లస్ పాయింట్ ఏంటంటే ఆయన లోకల్ అనేది ఒకటి కాన్సెప్ట్ బాగా తీసుకుపోయారు ఆయన కార్యకర్తలు. ఇంకోటి ఆయనకు ఎంఐఎం పార్టీ సపోర్ట్ ఇచ్చింది. అలాగే వాళ్ళు ఇక ఒకటి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రధానంగా బీసీ వాదం అనేది బాగా వినబడుతుంది కదా, ఎలాగైనా ఒక బీసీ బిడ్డ గెలవాలి, నలుగుట్లో ఉండాలి, మంచిగా ఉండాలి, లోకల్ క్యాండిడేట్ ఉండాలి అనేది బాగా ఇదైపోయింది. ఎందుకంటే అదే టీఆర్ఎస్ కానీ బీజేపీ వాళ్ళు కానీ ఈ ప్రభుత్వంలో ఏం హామీలు ఇచ్చిర్రు, ఈ హామీలు ఏం నెరవేర్చలేదు అనే దాని మీద బాగా ఫోకస్ చేసిర్రు, అవి తీసుకుపోయారు. జనం వల్ల వాయిస్ తీసుకుపోయినా కానీ చూసారు, జనంలో వాయిస్ తీసుకుపోయినా కానీ అది కూడా నెగిటివ్నే చెప్పారు, కాంగ్రెస్ ప్రభుత్వం మీద నెగిటివ్ చెప్పారు. కానీ ఈ రేవంత్ రెడ్డి ఏంటంటే ఒక ఛాలెంజ్ తీసుకుంటు, ఇక్కడ గెలిస్తే రేపు ఊరాలకు ఎన్నికలకు పోగలుగుతాం, సర్పంచ్ ఎలక్షన్ కావచ్చు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ పోగలుగుతాం, లేకపోతే మాకు ఉండదు. ఎందుకంటే ఈ రెండు సంవత్సరాలలో ఆయన ప్రభుత్వం ఎలా నడుస్తుంది ఏందనేది తెలుసు. వాళ్ళు ఆయన ఇచ్చిన హామీలు ఏ మీటింగ్లో అయినా మనం చూసాం. ఆయన జూబ్లీహిల్స్లో నేను ఈ పనులు చేశాను, ఈ హామీలు ఇచ్చాను, ఈ నెరవేర్చాను, ఇంతవరకు చేశాను అని చెప్పేసి ఏ మీటింగ్లో చెప్పాలి. జూబ్లీహిల్స్ బాగుపడుతుంది, మంచిగా ఉంటుంది. Naveen Yadav గెలిపించకపోతే మీకు బస్సులు కట్ అవుతాయి, పింఛన్లు అన్ని కట్ అవుతాయి అని చెప్పిండు. అటువంటిప్పుడు ఎంత ఇది ఉంటుంది ప్రజల. అయినా కానీ ఇక పక్కపొంట రేవంత్ రెడ్డి ఉన్నా కానీ ప్రచారం చేసినా కానీ Naveen Yadav కూడా పట్టించుకోకుండా ఆయన గ్రౌండ్ వర్క్ ఆయన చేసుకోండి. ఎందుకంటే పార్టీ పెద్దలు వచ్చి మాట్లాడినా చేసినా కానీ సరేలే వాళ్ళు మాట్లాడుకున్నా కానీ ఒక పార్టీ మీద నమ్మకం పెట్టుకోలే. ఎందుకంటే ఆయన కూడా తెలుసు గవర్నమెంట్ అనేది పనిచేస్తలేని తెలుసు. ఆయన ఇంకో పార్టీకి పోలేడు, ఇంకో పార్టీకి పోలేడు. అసలు అవకాశం మంచి, ఎందుకంటే గవర్నమెంట్ ఉన్న పార్టీ కొంచెం కొంచెం సింపతి వస్తుంది, ఏదైనా బాగుందని చెప్పేసి కాంగ్రెస్ సీటు వచ్చింది. సీట్ వచ్చినా కానీ ఆయన నాకు సీట్ వచ్చింది కానీ ఆయన కూర్చొని వన్ మ్యాన్గా ఒక్కడే కష్టపడాడు. ఇది వాస్తవమే, ప్రజలు చూసిన. ఇది కాంగ్రెస్ వాళ్ళు సంబరాలు చేసుకుంటారు కానీ ఇది మీకు అది సూటబుల్ కాదు, మీ సంబరాలకు కూడా ఏం అర్థం లేదు. జనాలు అందరు గమనిస్తూనే ఉంటారు, ప్రజలేమో అంత ఆషమాషిగా చూసి ఓట్లు వేస్తారని అనుకున్నట్లు కానీ మీరు ఎన్ని సంబరాలు చేసుకున్నా ఏం చేసుకున్నా కానీ అది కాదు. ఇకనైనా మీరు సరే ఏదో ప్రజలు Naveen Yadav వల్ల మీకన్నా కొంచెం ఒక పేరు వచ్చింది, రేపు సర్పంచ్ ఎలక్షన్ పోయే ఉందన్న కొంచెం పనులు చేయండి. పెద్దమ్మ గుడి విషయంలో కూడా ఎంత ఇష్యూ జరుగుతుందో సీఎం గారి మీద తెలుసు అది రేవంత్ రెడ్డి గారు. అయినా కానీ ఎన్ని ప్రతిపక్షాలు ఎన్ని విమర్శ చేసినా ఏం చేసినా కానీ Naveen Yadav ని గెలిపించారంటే ఇక దానికి మీ గెలుపు అని మీరు అనుకుంటున్నారేమో కానీ ప్రజలు మాత్రం మీ గెలుపు అనుకుంటారు. అతను ఒక వ్యక్తిగతంగా కష్టపడి గెలిచింది అనుకున్నాం. ఈ గెలుపుకు కారణం నాలుగే నాలుగు అంశాలు. ఆయన ఒక బీసీ బిడ్డ, ఇంకోటి లోకల్ క్యాండిడేట్, అంటే చిన్నప్పటి నుంచే ఆయన ఆ ప్రాంతంలో పుట్టి పెరిగి అంతా అన్ని దగ్గర నుంచి అన్ని చూసినాడు ఒకటి. ఇంకోటి వాళ్ళకి తోడుగా ఎంఐఎం వచ్చింది, పార్టీ సపోర్ట్ ఇచ్చింది. ఇంకో సొంత గ్రౌండ్ వర్క్ చేసుకొని సొంత కష్టపడడు, అది అంతే తప్ప మీరు ఏదో గెలుస్తాం, ఇది గెలిచినాం కదా రేపు ఊరు సర్పంచ్ ఎలక్షన్ లేకపోతే మేము గెలుస్తామని అనుకుంటే మాత్రం అది కాదు. ఏదైనా కొద్దిగా కష్టపడి ప్రజలకు ఏదైనా మంచి చేయడం గురించి ఆలోచిస్తేనే మీరు వెళ్తారు. కానీ రేపు తెలుస్తుంది, రేపు ఏందని గవర్నమెంట్ మీద ఎంత ఇది ఉంది, ఎంత పాజిటివ్ ఎంత నెగిటివ్ ఉంది అనేది రేపు ఎలక్షన్లకు పోతే, రేపు ఊరలకు ఎలక్షన్లకు పోతే మీకు మనకు అర్థమవుతాయి. స్థానిక ఎలక్షన్లకు మనం పోయినప్పుడు అప్పుడు అర్థం. కాబట్టి ఈయనకు గెలుపు ఎవరైతే ఎవరు నిరుత్సాహపడవలసిన అవసరం కూడా లేదు, ఈ అది ఉత్సాహం కూడా పనికిరాదు. కొంతమంది తన సొంత పార్టీలో కూడా ఇంకా Naveen Yadav ని డ్యామేజ్ చేయాలని చెప్పేసి కొంత వేరే వ్యక్తులతో కూడా ఆయన పేరు చెప్పేసి దాడులు చేపించడాలు అవి కూడా కొంత చూసినాం. అవి జరిగినాయి అని జరుగుతున్నాయని చూసినాం. మళ్ళా వాళ్ళ ఆయన మీద ఉన్న ఏదో కేసులు అని చెప్పేసి రౌడీ ఇదని చెప్పేసి, ఏ రౌడీ అయినా ఏదైనా మనం క్యాండిడేట్ అనేది కొంచెమైనా మనం అలా ఉన్న నీతి అనేది చూస్తారు. అసలు ప్రజలకు ఏమాత్రం పనిచేస్తాడు, అసలు ఆయన వర్క్ఫుల్ క్యాండిడేట్ అయినా అర్హత ఉందా అని చూస్తారు. అదే ముందే దీని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఏంది మేము 20,000 మెజార్టీతో వస్తామని చెప్పారు. నువ్వు 20,000 మెజార్టీ వస్తామని చెప్పడం కాదు, అది ఆయన సొంత కష్టార్థం. 100కు 100% ఓటింగ్ జరగకపోయినా కానీ ఒక 80-90% జరిగినా కానీ అది మీ గెలుపు అనుకోవచ్చు, మీ ప్రభుత్వాన్ని వాళ్ళు కోరుకుంటారు అనొచ్చు. నామినేషన్ ఎంతమంది వేసారండి? ఒక 150 మంది నామినేషన్ వేసారు. కాకపోతే కొంతమంది తీసేసుకోరు అని కానీ చాలా మంది నామినేషన్ ఉన్నారు. అంటే గవర్నమెంట్ మీద ఆల్రెడీ వ్యతిరేకత ఉన్నట్టే. మీరైనా ఎప్పుడైనా కొంచెమైనా మనం జర ఇది చేసుకొని కొంచెం మీ కనీసం మీ సొంత పార్టీలో ఉన్న నాయకులను కాపాడుకోండి ఫస్ట్. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ ఎన్నికల మీద ఎవరికి నమ్మకం లేదు. వాళ్ళే ప్రచారాలు చేశారు, రౌడీ గుండా అని ప్రచారాలు చేశారు. అది ఇప్పుడు కాదు. ఇదండి మనం Naveen Yadav మీద మనం ఆయన సొంత కష్టాలతో గెలిచిండు. ఈ విజయం కూడా ఆయన సొంతము. ఆయన వల్లే కాంగ్రెస్కు ఉపయోగం వచ్చింది కానీ కాంగ్రెస్ వల్ల ఆయనకి ఎలాంటి ఉపయోగం లేదు అనేది వాస్తవం ఇది.